దేవాని విడిపించిన మిథున. అసలు మిథున దేవాని ఎలా విడిపించింది అని మీకు కూడా తెలుసుకోవాలనుందా? అయితే పూర్తిగా వీడియోని చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పాత కేసులు ఓపెన్ చేసి ఇన్స్పెక్టర్ దేవాని అరెస్ట్ చేయడానికి ఇంటికి వస్తారు. మాస్టర్కి ఏమీ అర్థం కాదు. ఏమైందండి, మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు అని అడుగుతూ ఉంటారు. దేవాని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్తూ ఉంటారు ఇన్స్పెక్టర్ గారు. కుటుంబ సభ్యులందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. చూడండి, మా డ్యూటీ మమ్మల్ని చేసుకోనివ్వండి, కానిస్టేబుల్స్ అతన్ని అరెస్ట్ చేయండి అని అంటారు ఇన్స్పెక్టర్ గారు. అతన్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవచ్చా అని అంటుంది మిథున. చూడండి, ఇది మీకు సంబంధించిన విషయం కాదు. ఆల్రెడీ దేవా పైన ఒక క్రిమినల్ కేసు ఉంది, కిడ్నాప్ కేసు ఉంది. వాటన్నిటిని గురించి విచారించాలి, అందుకే తన్నే అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నాం అని పోలీసులు దేవాని తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా దేవా వెనకాల కుటుంబ సభ్యులందరూ కూడా వస్తూ ఉంటారు. గేటు దాటగానే పోలీసులు దేవాని వాళ్ళ వెహికల్లో ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోతారు. ఇంకా అందరూ అలానే చూస్తూ ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నానో నీకు ఇప్పటికైనా అర్థమైందా? రోజు వాడు ఇలానే చేస్తూ ఉంటాడు. ఇలా వాడిని పోలీసులు తీసుకువెళ్తూనే ఉంటారు. వాడికి పోలీస్ స్టేషన్ అలవాటైపోయింది. అలాంటి వాడితో నువ్వు ఎలా ఉందాము అని వచ్చావు? అందుకే చెప్తున్నాను, ఇకనైనా మీ ఇంటికి వెళ్ళిపో అని అంటారు సత్యమూర్తి గారు. ఏవండి, ఏదో ఒకటి చేసి వాణ్ణి కాపాడండి, వాణ్ణి పోలీసులు తీసుకువెళ్ళిపోతున్నారండి. వాడిని అలా తీసుకువెళ్తుంటే నా గుండె పగిలిపోయినట్టు అనిపిస్తుందండి, వాణ్ణి కాపాడండి అని ఏడుస్తూ ఉంటుంది శారద. కుటుంబం అంతా సంతోషంగా ఉన్నప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో జరుగుతుంది అని. ఇలా సంతోషంగా ఉన్నామో లేదో అలా పోలీసులు వచ్చి దేవాన్ని తీసుకువెళ్ళిపోయారు. దేవా వల్ల అన్నీ ఇలా మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. ఈ ఇల్లు ఎప్పుడు మారేనో ఏంటో అని అంటుంది సూర్యకాంతం. సూర్యకాంతం అలా అంటుంటే దేవాని మిథునకి చాలా కోపం వస్తూ ఉంటుంది. మీరు ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అక్క అని అంటుంది మిథున. ఆ మాటకి అందరూ షాక్ అయిపోయి మిథున వంకే చూస్తూ ఉంటారు. ఇదిగో అమ్మాయి, దేవా చేసిందే కదా నేను చెప్పింది, నేనేమీ కొత్తగా అనలేదు కదా అని అంటుంది సూర్యకాంతం. దేవా ఏం చేశాడని మీరు అంటున్నారు? ఎవరో ఏదో అన్నారని మీరు గుడ్డిగా ఎలా నమ్ముతారు? దేవా చేయడం మీరు చూశారా అని అంటుంది మిథున. నేను చూడడం కాదు, ఊరు ఊరంతా దేవా ఒక పెద్ద రౌడీ అని చెప్పుకుంటున్నారు, ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి అని అంటుంది సూర్యకాంతం. ఓహో, అలా అయితే మీ భర్తని కూడా రియల్ ఎస్టేట్లో చాలా ఫ్రాడ్లు చేస్తున్నారని చెప్పుకుంటున్నారు, మరి అది కూడా నిజమేనా అని అంటుంది మిథున.
ఏం మాట్లాడుతున్నావు? నా భర్త గురించి ఇంకొకసారి తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదు చెప్తున్నాను అని అంటుంది సూర్యకాంతం కోపంగా. నేను కూడా అదే చెప్తున్నాను, నా భర్త గురించి తప్పుగా మాట్లాడితే నేను కూడా ఊరుకునేదే లేదు అని అంటుంది మిథున. చూసారా అత్తయ్య, చూసారా మావయ్య, పోన్లే పాపమని ఇంట్లోకి రానిచ్చారు. అభం శుభం తెలియని నా భర్తని ఫ్రాడ్ అంటుంది. ఇంకా కోడలి హోదా వస్తే ఇంకా ఎన్నంటుందో ఏంటో అని అంటుంది సూర్యకాంతం. చూడక్క, నా పెళ్ళి ఇలా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు, కానీ జరిగిపోయింది. అందరి అంగీకారంతో మా పెళ్ళి జరగలేదు కాబట్టి అత్తయ్య మావయ్య నన్ను కోడలుగా అంగీకరించకపోవడంలో న్యాయముంది. వాళ్ళ నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను. వాళ్ళు ఎప్పటికైతే అంగీకరిస్తారో అప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను. అంతేకాని దాన్ని అలుసుగా తీసుకుని ఇష్టం వచ్చినట్టు ఎవరైనా ఏదైనా మాట్లాడితే అస్సలు ఊరుకోను. పెద్దల ఆశీర్వాదంతో నీ మెడలో తాళి పాడొచ్చు, కానీ ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదంతో నా మెడలో ఈ తాళి పడింది. ఈ తాళిని నేను గౌరవిస్తున్నాను. నేను ఊరుకుంటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అస్సలు సహించను అని అంటుంది మిథున. ఓయమ్మో ఓయమ్మో, చూసారా, నిన్నగాక మొన్న వచ్చింది, అప్పుడే నాకు వార్నింగ్ ఇచ్చేస్తుంది. ఇది చూస్తూ అందరూ అలా నిలబడ్డారు కానీ ఎవరు ఏమీ మాట్లాడటం లేదు అని అంటూ ఉంటుంది సూర్యకాంతం. సూర్యకాంతం, అతిగా మాట్లాడడం మంచిది కాదు, అందరూ లోపలికి వెళ్ళండి అని అంటారు సత్యమూర్తి గారు. అందరూ కూడా లోపలికి వెళ్తూ ఉంటారు. ఏవండి, ఆ మిథున ఇక్కడే ఉంటే మనకి చాలా ప్రమాదం అని అంటుంది లోపలికి వెళ్ళిన తర్వాత సూర్యకాంతం తన భర్తతో. అవునే, కానీ ఏం చేద్దాం, తనేమో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం లేదు, వాళ్ళ వాళ్ళు వచ్చి బ్రతిమాలినా వెళ్ళడం లేదు, తిష్ట వేసుకుని ఇక్కడే కూర్చుంటుంది. ఏం చేయాలి, మనమేం చేయలేం. ఆ దేవాగాడు కూడా బయటకు పంపించలేకపోయాడు, ఇంకంతే భరించాలి అని అంటూ ఉంటాడు సూర్యకాంతం భర్త. ఏదో ఒకటి చేసి ఆ మిథునని ఇక్కడి నుంచి పంపించాలండి, లేకపోతే మనకి చాలా తలనొప్పిగా తయారవుతుంది అని అంటుంది సూర్యకాంతం. నువ్వు మరీ అంత బాధపడిపోకు కాంతం, నువ్వు బాధపడితే నేను అస్సలు చూడలేను. మనకంత శ్రమ అవసరం లేదు, తనని పంపించాల్సిన అవసరము అంతకన్నా లేదు. ఎందుకంటే ఆ దేవాన్ని పోలీసులు తీసుకువెళ్లారు కదా, పోలీసులు తీసుకువెళ్ళాక తను ఇంటికి రావడం అసంభవం. మొన్నంటే ఆ మిథుననే తీసుకొచ్చింది ఇంటికి, ఇప్పుడు తప్పించుకోవడం దేవాకి చాలా కష్టం. బెయిల్ ఇవ్వడానికి కూడా ఎవరూ ముందుకు రారు. వాడు జైల్లోనే ఉంటాడు. వాడు జైల్లో ఉంటే ఆ అమ్మాయి ఇక్కడుండి ఏం చేస్తుంది? 2 రోజుల నుండి తను తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. మనం అంత కష్టపడాల్సిన అవసరం లేదు కాంతం, నువ్వు దాని గురించి వదిలే అని అంటాడు సూర్యకాంతం భర్త. మిథున చెట్టు దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో దేవా ఫ్రెండ్స్ మిథున దగ్గరికి వచ్చి వదిన అంటారు.
మిథున వాళ్ళ వంక చూస్తుంది. వదినమ్మ, అన్నను అరెస్ట్ చేశారని పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చాము. పోలీస్ స్టేషన్లో అన్న పరిస్థితిని చూశాక చాలా బాధగా ఉంది. అన్నని ఎప్పుడు అరెస్ట్ చేసినా బెయిల్ మీద వెంటనే బయటకు వచ్చేసేవాడు. కానీ ఇప్పుడు పెట్టిన కేసులు అలాంటి ఇలాంటి కేసులు కాదంట. బెయిల్ రావడం చాలా కష్టమంట. జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది అని ఎస్ఐ గారు చెప్తున్నారు. మాకు చాలా భయంగా ఉంది వదినమ్మ, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటారు. మీరేం భయపడకండి, మీ అన్నయ్యకి ఏమీ కాదు, మీ అన్నయ్య విడుదలవుతారు ఖచ్చితంగా అని ధైర్యం చెప్తూ ఉంటుంది మిథున. అది కాదు వదినమ్మ, అన్నయ్య తరపున వాదించడానికి లాయర్స్ ఎవరూ కూడా ముందుకు రావడం లేదంట ఎస్ఐ గారు చెప్పారు. అసలు ఇది అస్సలు అర్థం కావట్లేదు, ఎందుకు అలా జరిగిందో అని అంటూ ఉంటారు దేవా ఫ్రెండ్స్. అవును వదినమ్మ, లాయర్స్ కూడా ముందుకు రావట్లేదంటే దీని వెనక ఏదో కుట్రుంది. అన్నయ్య ఏమి మానభంగాలు హత్యలు చేసి జైలుకి వెళ్ళలేదు కదా అని అంటూ ఉంటారు దేవా ఫ్రెండ్స్. మిథున ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ అన్నయ్య దేవాని చంపేయమనడం, ఫోన్లో మాట్లాడడం అది గుర్తు చేసుకుంటుంది. ఒకవేళ దీని వెనకాల అన్నయ్య కుట్ర ఏమైనా ఉండి ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు దేవాని కోర్టులో హాజరుపరుస్తారు. జడ్జి స్థానంలో ఉన్న హరిప్రసాద్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. దేవాకి ఎలా అయినా కఠిన శిక్ష వేసి తనని జీవితాంతం జైల్లో ఉండేలా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. దేవా తరపున వాదించడానికి లాయర్స్ ఎవరూ లేకపోవడంతో ఇంకా ప్రాసిక్యూట్ లాయరు తనకి ఎలా అయినా సరే శిక్ష పడేలా చేయాలని జడ్జి గారిని విన్నవించుకుంటూ ఉంటారు. అంతలో అబ్జెక్షన్ your honour అనుకుంటూ మిథున ఎంట్రీ ఇస్తుంది నల్లకోటుతో. అందరూ షాక్ అయిపోయి మిథున వంక చూస్తారు. దేవా ఫ్యామిలీ కూడా లాయర్లా రావడంతో మిథున షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. దేవా కూడా ఏంటి ఇది లాయరా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. మిథున ఈ రౌడీ వెధవని కాపాడడానికే వచ్చిందా? ఎంత కాపాడాలని ట్రై చేసినా సరే పక్కా సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి అస్సలు కుదరదు, మిథున ప్రయత్నం ఓడిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు హరిప్రసాద్ గారు. నాన్న, మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను వాదించే ఈ మొదటి కేసు విజయవంతం అవ్వాలని, నేను గెలవాలని ఆశీర్వదించండి నాన్న అని హరిప్రసాద్ గారిని చూసుకుంటూ మనసులోనే అనుకుంటూ ఉంటుంది మిథున. ఒక తండ్రిగా నువ్వు మొదటి కేసు నా ముందు వాదించబోతున్నావు అని సంతోషించాలో, ఇలాంటి ఒక రౌడీ వెధవ, అది నీ జీవితాన్ని నాశనం చేసిన వాడి గురించి నువ్వు వాదిస్తున్నావని బాధపడాలో అర్థం కాని సందిగ్ధంలోకి నెట్టేస్తున్నావు మిథున. ఎందుకు ఇలా మొండిగా ప్రవర్తిస్తున్నావు? నీకైనా అర్థమవుతుందా? ఈ తండ్రి బాధ నీకు అర్థం కావట్లేదా అని అనుకుంటూ ఉంటారు మనసులోనే మిథునను చూస్తూ. మీ బాధ నాకు అర్థమవుతుంది నాన్న, కానీ నా బాధే ఎవరికీ అర్థం కావట్లేదని నేను బాధపడుతున్నాను అని అనుకుంటూ ఉంటుంది మిథున హరిప్రసాద్ గారిని చూస్తూ. తరువాత వాదనలు ప్రారంభమవుతాయి. జడ్జి గారైన తన తండ్రి హరిప్రసాద్ ముందు తన భర్త అయిన దేవా తరపున లాయర్గా తన వాదనలను వినిపిస్తూ ఉంటుంది మిథున. మిథున వాదనలు విని హరిప్రసాద్ గారు కూతురికి అనుకూలంగా జడ్జిమెంట్ ఇస్తారా అని లేదా అనేది తర్వాత ఎపిసోడ్లో నేను చెప్తానండి. ఇది ఓన్లీ ఇమాజినరీ స్టోరీ. మిథున లాయరో కాదో నాకు తెలియదు, కానీ తండ్రి ముందు లాయర్గా తన వాదనలు వినిపించి భర్తని కాపాడుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దీనివల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye bye.